మీతో లైవ్లోకి వచ్చాను. వాయిస్ కొంచెం ప్రాబ్లంగా ఉంది, ఎందుకంటే కొంచెం టాన్సిల్స్ వచ్చాయి నాకు ఇక్కడ. నిన్నటి నుంచి కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా స్టార్ట్ అయింది, దాంతో కొంచెం ప్రాబ్లంగా ఉంది. సో వాయిస్ కొంచెం డల్గానే వస్తుంది, ప్లీజ్ సో అర్థం చేసుకోండి. Welcome to live chat. Friends, మీ అందరికీ ఈరోజు నేను కొన్ని పళ్ళు చూపిస్తాను, అవేంటియో గుర్తుపట్టండి, చూద్దాం. ఇదిగోండి, కనిపిస్తున్నాయా? ఏం పళ్ళు గుర్తుపట్టగలుగుతున్నారు వీటిని? ఇవి 2 సీజన్స్లో మనకి కనిపిస్తాయి. ఇవి ఆరోగ్యరీత్యా చాలా మంచివి. ప్లస్ వీటితో ఆయుర్వేదిక పరంగా మందులను కూడా తయారు చేస్తారు. ఇంకా మీకు హింట్స్ ఇస్తున్నాను, అవేంటియో మీరు గుర్తుపడతారనేసి, అందుకని హింట్ ఇస్తున్నాను. ఈ పళ్ళ ఉపయోగం, ఈ పళ్ళు ఒట్టిగా తినొచ్చు మనం. చూడండి, తింటే తీయగా ఉంటాయి, బాగుంటాయి కూడా. తిని చూపించరా మరి నేను? ఈ పండు తింటారు. ప్లస్ ఈ పండు యొక్క గింజల వల్ల కూడా చాలా ఉపయోగం. షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా ఈ పళ్ళు చాలా ఉపయోగపడతాయి. వాళ్ళు కనుక ఇవి తిన్నట్లయితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. షుగర్ అనేది రేజ్ అవ్వకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడే ప్రయత్నం చేస్తాయి. అంతేకాకుండా ఈ పండు యొక్క గింజలను కనుక ఎండబెట్టి పొడి చేసి రైతులు వారి పొలాల్లోకి వాడుకోవచ్చు. సేంద్రియ ఎరువుగా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. అయితే సేంద్రియ ఎరువుల వినియోగం అనేది చాలా తగ్గిపోయింది. రైతులు కూడా ఎక్కువగా రసాయనిక ఎరువులను తీసుకొచ్చి వాటిని వాడే ప్రయత్నం చేస్తున్నారు. అలా కాకుండా ఈ సేంద్రియ విత్తనాల ఈ పొడిని కనుక వాడినట్లయితే పంటలు పురుగులు పట్టకుండా వాటి యొక్క అండ దశలోనే వాటిని నాశనం చేయడం జరుగుతుంది. మరి గుడ్డు లార్వా ఆ దశను కూడా నాశనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పళ్ళని ఉపయోగిస్తారు ఎక్కువగా. అప్పటి రైతులు అయితే ఈ పండు యొక్క విత్తనాలని ఎండబెట్టేసి చక్కగా పొడి చేసేసి ఆ పొడిని వాళ్ళు పంట పొలాలలో దున్నగానే ఎప్పుడైతే పంట చేలు దున్నుతారో ఈ పొడిని చల్లే వాళ్ళన్నమాట. అయితే ఇప్పుడు వేసవి పోయి ఏరువాక మొదలయ్యే సమయం ఆసన్నమైంది కాబట్టి ఇప్పుడు దాదాపు అన్ని పంట పొలాలు చేతికి వచ్చి పంటలు మళ్ళీ వాటిని దున్నే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో కనుక వీటి పేరు మీరు ఎవరు చెప్పట్లేదు, చెప్పినట్లయితే బాగుండేది అనుకుంటున్నా. సరే, నేనే చెప్పేస్తాను. ఇవన్నీ కూడా వేప పళ్ళు. వీటిని తింటే కొంచెం కొంచెం తీయ తీయగా బాగుంటాయి. చూడండి, తిన్నాను, గింజ వచ్చింది. అలా తినచ్చు. చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం. వేప చెట్ల కింద చల్లగా బాగుంటుంది కాబట్టి ఆడుకునే వాళ్ళం. ఎక్కువగా విలేజ్లలో వేప చెట్లు బాగా పెంచుతారు. ఎందుకు అంటే వేప గాలి మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, చక్కటి ఆక్సిజన్ ఇస్తుంది. కాబట్టి వేప చెట్టు నీడలో ఆడుకోవడం అనేది చాలా మంచిదని పిల్లలందరూ కూడా, పెద్దలు కూడా వేప చెట్ల కింద చేరి చక్కగా ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళు. ఆ గాలి తాకడం వల్ల వాళ్ళు ఎటువంటి అనారోగ్యాల బారిన పడకుండా చక్కగా ఆరోగ్యపరంగా ఉండడం అనేది జరుగుతుంది. మరి అందుకని వేప చెట్టు నీడలో చాలామంది ఉండేవాళ్ళు చక్కగా వేసవి టైంలో అంటే.